హాయ్ అండి, welcome to our channel. ఈరోజు క్లాస్ ఫిజిక్స్ మెథడాలజీలోని important bits అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకుందామండి. ఆల్రెడీ దీంట్లో ఫ్యూ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. దాన్ని కంటిన్యూగా ఉన్న టాపిక్స్ రిలేటెడ్ బిట్స్ అనేవి ఇప్పుడు క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈ లెసన్ వచ్చేసి శాస్త్ర స్వభావం, శాస్త్రం స్వభావం, నిర్మాణం, చరిత్ర అనమాట. సో టుడే టాపిక్ వచ్చేసి ఇంపార్టెంట్ బిట్స్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం, ఫిజిక్స్ మెథడాలజీలోని important bits. ఇది టెట్కి అట్ the same time డిఎస్సికి రెండింటికి యూజ్ అవుతుంది. S G T, school assistant, physical science. So first one, పరస్పర సంబంధం కలయిక కలిగిన సత్యాల బం సంబంధాన్ని నియమబద్ధం చేసి వివరించేవి. అగైన్, పరస్పర సంబంధం కలయిక కలిగిన సత్యాల సంబంధాన్ని సత్యాల సంబంధాన్ని నియమబద్ధం చేసి వివరించేవి ఏమిటి అంటే అవి సాధారణీకరణలు. ఓకేనండి. నెక్స్ట్, ఏదైనా ఒక అంశానికి ఏదైనా ఒక అంశానికి సంబంధించిన సాధారణ భావన భావం లేదా అర్థాన్ని ఏదైనా ఒక వస్తువు సంకేతం లేదా పరిస్థితి సహాయంతో ఒక వ్యక్తిలో ఏర్పరిచేది. ఇక్కడ ఏంటంటే ఒక అంశానికి సంబంధించి కానీ ఒక జనరల్గా వచ్చే ఒక కాన్సెప్ట్ are ఒక ఆలోచన ఆర్ లేదా అర్థాన్ని ఏదైనా ఒక వస్తువు లేదా సంకేతం లేదా పరిస్థితి సహాయంతో ఒక వ్యక్తిలో ఏర్పరిచేది ఏంటంటే అది భావన అవుతుంది. నెక్స్ట్, ఏదైనా ఒక భౌతిక లేదా జీవశాస్త్ర ప్రపంచానికి, అది భౌతిక లేదా జీవుల చెందిన ప్రపంచానికి సంబంధించిన సామాన్య కారణాలే విజ్ఞాన శాస్త్రంలో భావనలు అనునది వీరి ప్రకారం. ఇది ఎవరి ప్రకారం? జేడి నోవెక్ అనే శాస్త్రవేత్త ప్రకారం. ఈయన ప్రకారం ఏంటంటే ఏదైనా భౌతికంగాని జీవశాస్త్ర ప్రపంచానికి సంబంధించిన సామాన్య కారణాలు ఏవైతే ఉన్నాయో అవే విజ్ఞాన శాస్త్రంలో భావన భావనలు అని చెప్తున్నారనమాట. నెక్స్ట్ వన్, పరిశీలించిన దృగ్విషయాల వివరణకు మూలాధారమైన ఊహ. పరిశీలించిన దృగ్విషయాల వివరణకు మూలాధారమే ఊహ. ఏదైతే మనం పరిశీలిస్తామో దానికి మూలాధారమైనది ఏంటంటే ఊహ. ఊహించుకునేదంతా కూడా మనం పరిశీలించినదే అని చెప్పింది ఎవరంటే సేమ్ జేడి నోవెక్. నెక్స్ట్, పరికల్పనను రూపొందించే అంశాలు. పరికల్పనను రూపొందించే అంశాలు. ఫస్ట్ వన్, మొదటి సమస్య మొదటి ఏంటంటే సమస్యను నిర్వచించాలి. పరికల్పన రూపొందించే అంశాల్లో ఫస్ట్ ఫస్ట్ చేయాల్సింది ఏంటి? సమస్యను నిర్వచించాలి. తర్వాత ఏదైతే సమస్య ఉందో దాన్ని విశ్లేషించాలి. Then తగిన దత్తాంశాలను సేకరించాలి. ఆ తర్వాత ఏంటంటే ఆ ఏదైతే దత్తాంశాలను సేకరించామో ఆ దత్తాంశాల ఆధారంగా సమస్య పరిష్కారాన్ని తాత్కాలికంగా సంభావాలను ప్రకల్పన చేయాలంట. ఇదంతా ఏంటంటే పరికల్పన రూపొందించే అంశాలు.
నెక్స్ట్ ప్రకల్పనా విధులు. ప్రకల్పనా విధులు ఫస్ట్ వన్ పరిశోధన దిశను సూచిస్తుంది. పరిశోధన దిశను సూచిస్తుంది. కొత్త పరిశీలనలకు ప్రయోగాలు తావిస్తుంది. కొత్త పరిశీలనకు ప్రయోగాలకి ఏంటిది తావిస్తుంది. నిరూపణ పద్ధతిని సూచిస్తుంది. తర్వాత ఏంటంటే ప్రకల్పన విధుల్లో త తర్వాతది నిరూపణ పద్ధతిని ప్రకల్పన విధులు అనేవి సూచిస్తాయి అన్నమాట. తర్వాత సంబంధిత దృగ్విషయాలను వివరిస్తుంది. సంబంధించిన దృగ్విషయాలన్నింటినీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఎవరు? ప్రకల్పన విధుల్లో భాగంగా. సమస్య స్వరూపం అవగాహన చేసుకోవటానికి తోడ్పడుతుంది. ఒక సమస్య ఉంటే దాని యొక్క స్వరూపాన్ని అవగాహన చేసుకోవటానికి కూడా ఈ ప్రకల్పన విధులు అనేవి సహాయపడతాయి. సిద్ధాంతాల అభివృద్ధికి, నియమాల ఆవిష్కరణకు కూడా ఇది తోడ్పడుతుంది. ప్రకల్పనలో రకాలు ఏమిటి అని అడుగుతున్నారు. నల్ ప్రకల్పన, ప్రకటనాత్మక ప్రకల్పన, ప్రాగుక్తి ప్రకల్పన, ప్రశ్న ప్రకల్పన అనేవి ప్రకల్పనలో రకాలు. నెక్స్ట్ వన్, నిరూపించబడకపోయినా బలమైన సాక్ష్యాల ఆధారంగా పరిస్థితులను వివరించే ఒక ప్రతిపాదన. అది నిరూపించబడట్లేదు అంటే నిరూపించడానికి సాధ్యం కాదు, కానీ సాక్ష్యాలు విట్నెస్ ఎలా ఉంది, బలంగా ఉన్నాయి. ఆ బలమైన సాక్ష్యాల ఆధారంగా పరిస్థితుల్ని ఎక్స్ప్లెయిన్ చేస్తే ఒక ప్రతిపాదన ఉంటుంది, అదే సిద్ధాంతం అనమాట. ఓకేనా? సిద్ధాంతాలు ఏంటంటే నిరూపించబడలేం, నిరూపించమనేది it's not possible. అవి నిరూపించబడలేకపోయినా కూడా ఏంటి, వాటి ఉన్న సాక్ష్యాలు ఏవైతే ఇంతకుముందు నిరూపించబడినట్లు ఏవైతే సాక్ష్యాలు ఉన్నాయో అవి ఎలా ఉన్నాయి, స్ట్రాంగ్ విట్నెస్ అనమాట. ఆ వాటి ఆధారంగా పరిస్థితులను ఏం చేస్తున్నారు అక్కడ వివరించి వివరిస్తున్నారు. దేని ద్వారా? ఒక ప్రతిపాదన ద్వారా. ఆ ప్రతిపాదన ఏంటిది? సిద్ధాంతం. ఓకేనండి, అదే సిద్ధాంతం. సిద్ధాంతాలు తెలిపే అంశాలు. అసలు సిద్ధాంతాలు ఏ అంశాలను తెలుపుతాయి అంటే రెండు కానీ అంతకంటే ఎక్కువ కానీ పరిశీలనను కలుగజేస్తాయి. ఈ సిద్ధాంతాలు ఏం చేస్తాయి? రెండు కానీ అంతకంటే ఎక్కువ కానీ పరిశీలనను కలుగజేస్తాయి అన్నమాట. నెక్స్ట్, శాస్త్రీయ ఫలితాలను సమర్థవంతంగా వివరిస్తాయి. శాస్త్రీయ ఫలితాలు ఏవైతున్నాయో వాటిని చాలా బాగా వివరిస్తాయి అన్నమాట సిద్ధాంతాలు. పరిశోధనా ఫలితాలను ముందుగా తెలియజేస్తాయి. పరిశోధనా ఫలితాలను కూడా ముందుగా తెలియజేస్తాయి సిద్ధాంతాలు. కొన్ని సమయాలలో ఎక్కువ అనువర్తనం కలిగి మౌఖిక ఆరు మౌలిక అభిప్రాయాన్ని విస్తృతం చేస్తాయన్నమాట, విస్తృతపరుస్తాయి సిద్ధాంతాలు అనేవి. నెక్స్ట్, ఒక ప్రకల్పనను నిరూపించటానికి లేదా యథార్థాన్ని ప్రదర్శించడానికి ఉపయోగించే సాధనం. ఒక ప్రకల్పనను నిరూపించటానికి ఆర్ యథార్థాన్ని ప్రదర్శించడానికి ఉపయోగించే సాధనం ఏంటి? ప్రయోగం. ప్రయోగమే కదా యథార్థాన్ని ప్రదర్శించడానికి యూజ్ అయ్యేది. అది ఒక సాధనంగా కూడా మనం కన్సిడర్, ఏదైతే మనం ప్రకల్పన చేస్తున్నామో దాన్ని నిరూపించాలంటే ఖచ్చితంగా ప్రయోగం చేయాలి, లేదా ఒక యథార్థాన్ని ప్రదర్శించాలన్నా కూడా మనం ఖచ్చితంగా ప్రయోగం చేయాలి. కరెక్ట్ ఆన్సర్ ప్రయోగం.
నెక్స్ట్, ప్రతిపాదనలు ప్రతిపాదనలు ప్రకల్పనలు, సిద్ధాంతాలు సరైనవో కావో దేని ద్వారా పరీక్షించవచ్చు? ప్రతిపాదనలు, ప్రకల్పనలు, సిద్ధాంతాలు సరైనవో కావో దేని ద్వారా పరీక్షించవచ్చు అంటే ప్రయోగం ద్వారా. ఎవరైనా ఏదైనా ప్రతిపాదన తీసుకొచ్చినా ఆర్ ఒక ప్రకల్పన తీసుకొచ్చినా ఆర్ సిద్ధాంతాలు తీసుకొచ్చినా అవి అవునా కాదా అనేది చూడాలంటే ఖచ్చితంగా వాటన్నిటిని కూడా మనం ప్రయోగం ద్వారా మాత్రమే పరీక్షించవచ్చు అన్నమాట. నెక్స్ట్, విస్తారంగా పరీక్షించిన రూఢి అయిన నిశ్చయమైన సిద్ధాంతం. విస్తారంగా పరీక్షించారు, అది రూఢి అయిపోయింది సిద్ధాంతం. అదేంటి అంటే నియమం లేదా సూత్రం అనమాట. అగైన్ ఇది చాలా ఇంపార్టెంట్. విస్తారంగా పరీక్షించి రూఢి అయిన నిశ్చలమైన సిద్ధాంతం ఏంటంటే అది నియమం లేదా సూత్రం అంట. అది చాలా రకాలుగా విస్తారంగా నెంబర్ ఆఫ్ టైమ్స్ విరివిరిగా దాన్ని పరీక్షిస్తారనమాట. ఫైనల్గా దాన్ని రూఢి చేస్తారు. నిశ్చలమైన సిద్ధాంతం ఏదైనా ఉందంటే అది నియమం కానీ సూత్రం కానీ అయి ఉంటుంది. దేనిలో విజ్ఞాన శాస్త్రాన్ని అవలంబించే వ్యక్తి శాస్త్రాన్ని అభివృద్ధి చేసే ప్రక్రియలను వివరించడం జరుగుతుంది? అగైన్, దేనిలో విజ్ఞాన శాస్త్రాన్ని అవలంబించే వ్యక్తి శాస్త్రాన్ని అభివృద్ధి చేసే ప్రక్రియను వివరించడం జరుగుతుందంటే అది విజ్ఞాన శాస్త్ర ప్రక్రియాత్మక నిర్మాణం. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం దీనికి సంబంధించి. సో విజ్ఞాన శాస్త్ర ప్రక్రియాత్మక నిర్మాణాలు ఏంటంటే విజ్ఞాన శాస్త్రం అవలంబించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన శాస్త్రం అభివృద్ధి చేసే ప్రక్రియలను ఏం చేస్తారో వివరించగ వివరించగలుగుతాడు. తనకి ఆ నాలెడ్జ్ అనేది, ఆ స్కిల్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. అది దేంట్లో జరుగుతుందంటే విజ్ఞాన శాస్త్ర ప్రక్రియా నిర్మా ప్రక్రియాత్మక నిర్మాణంలో జరుగుతుంది. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్ర నిర్మాణం యొక్క ఏ భాగంలో పరిశోధనా విధానం, ఆలోచన విధానం ఉంటాయి? విజ్ఞాన శాస్త్ర నిర్మాణం యొక్క ఏ విభాగంలో పరిశోధనా విధానం, ఆలోచన విధానం ఉంటాయంటే శాస్త్ర ప్రక్రియ నిర్మాణం అన్నమాట. దీంట్లో ఏంటంటే పరిశోధన విధానం ఉంటుంది, అట్ the same time ఆలోచన విధానం ఉంటుంది. సో అది సైంటిఫిక్ ప్రాసెస్ అన్నమాట. శాస్త్రజ్ఞులు చేసే పనులు శాస్త్రజ్ఞులు చేసే పనులు ఏంటి అంటే ఫస్ట్ వన్, శాస్త్రజ్ఞులు పరిస్థితులను వివరిస్తారు. సో సైంటిస్టులు ఫస్ట్ ఫస్ట్ చేసేది ఏంటంటే అక్కడున్న పరిస్థితిని వాళ్ళు వివరించగలగాలి. నెక్స్ట్, శాస్త్రజ్ఞులు ప్రయోగాలు నియంత్రణ ద్వారా వివరాలను ఇస్తారు. ప్రయోగాల నియంత్రణ ద్వారా ఏంటంటే వాళ్ళు ఎగ్జామ్ వివరిస్తారు, ఇది ఇలా జరిగింది, ఇలా జరిగిందని. శాస్త్రజ్ఞులు రాబోయే ఫలితాలను కూడా ఊహిస్తారనమాట. ఇది వాళ్ళు చేసే పనులు. నెక్స్ట్ వన్, శాస్త్ర ప్రక్రియ ప్రక్రియ నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించే లక్షణాలు ఆర్ కృత్యాలు. శాస్త్ర ప్రక్రియ నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించే లక్షణాలు ఆర్ కృత్యాలు. ఫస్ట్ వన్ పరిశీలించటం, సెకండ్ మాపనం చేయటం, థర్డ్ వన్ వర్గీకరణ, ఫోర్త్ విశ్లేషణ, ఫిఫ్త్ ప్రకల్పనలను రూపొందించటం ఫిఫ్త్ ప్రకల్పనలను రూపొందించడం, సిక్స్త్ ఊహించటం సిక్స్త్ ఊహించటం, సెవెంత్ వన్ ప్రశ్నించటం, తర్వాత దత్తాంశాలను వివరించడం ఆర్ అనువదించటం, భావ ప్రసారణ చేయటం, కారణాలను నియంత్రించటం, ప్రయోగాలు చేయటం, రుజువులను ప్రాధాన్యత ఇవ్వటం. ఇవన్నీ కూడా దాంట్లో ఉన్న పార్ట్స్ అనమాట. దేంట్లో శాస్త్ర ప్రక్రియ నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించే లక్షణాలు ఆర్ కృత్యాలు అనమాట. నెక్స్ట్ వన్, శాస్త్రజ్ఞులు ఒక పద్ధతిని అనుసరించి కృషి చేసి సూత్రాలు, నియమాలు, సిద్ధాంతాలు కనిపెడతారు. సో ఎవరైతే సైంటిస్టులు ఉన్నారో వాళ్ళు ఏంటంటే ఎలా పడితే అలాగా ఎక్స్పెరిమెంట్స్ చేయరనమాట. వాళ్ళు ఒక మెథడ్ని ఫాలో అవుతారు, ఒక వేని వాళ్ళు ఫాలో అవుతారు. సో వాళ్ళు ఏంటంటే వన్ డేలో ఏది కూడా కొత్త కొత్తవి కనిపెట్టరు. వాళ్ళు number of times, number of years ఒక పెద్ద ఎక్స్పెరిమెంట్ చేసి దానికి సంబంధించిన సమాచారాన్ని గెయిన్ చేసి చాలా కృషి చేసి సూత్రాలు, నియమాలు, సిద్ధాంతాలు కనిపెట్టడం జరుగుతుంది. అదేంటి అంటే శాస్త్రీయ పద్ధతి, సైంటిఫిక్ మెథడ్. ఇదంతా దేంట్లో జరుగుతుంది? ఓన్లీ సైంటిఫిక్ మెథడ్లోనే పాసిబుల్ అవుతుంది. ఇదంతా కూడా శాస్త్రవేత్తలు అనుసరించి ఒక పద్ధతి. అట్ the same time వాళ్ళు కృషి చేసి కొన్ని సిద్ధాంతాలు, సూత్రాలు, ఇప్పుడు ఇప్పుడు మనం యూజ్ చేసే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా శాస్త్రవేత్తల యొక్క కృషి ఫలితమే. ఇదంతా ఏ మెథడ్ అంటే శాస్త్రీయ పద్ధతి, సైంటిఫిక్ మెథడ్. నెక్స్ట్ వన్, ప్రకృతిలోని దృగ్విషయాలను ప్రకృతిలోని దృగ్విషయాలను శాస్త్రీయ పద్ధ పద్ధతిలో అన్వేషించే అన్వేషించే ప్రకృతిలోని దృగ్విషయాలను శాస్త్రీయ పద్ధతిలో అన్వేషించే శాస్త్రవేత్తలకు ఉండే ప్రత్యేక లక్షణం. ప్రకృతిలో దృగ్విషయాలు ఉంటాయి కదండి, అవి దేంట్లో అన్వేషిస్తారు? ఎలా పడితే అలా అన్వేషించరు మన సైంటిస్టులు. శాస్త్రీయ పద్ధతిలో, సైంటిఫిక్ మెథడ్లోనే వాళ్ళు అన్వేషిస్తారు. సో అలాంటి శాస్త్రవేత్తలకు ఉండే ప్రత్యేక లక్షణం ఏంటంటే శాస్త్రీయ వైఖరి. ఎవరికైతే శాస్త్రీయ వైఖరి ఉంటుందో వాళ్ళు మాత్రమే ప్రకృతిలో దృగ్విషయాలను సైంటిఫిక్ మెథడ్లో అన్వేషిస్తారు. అది సైంటిస్టులకు ఉండే మెయిన్ ఒక క్యారెక్టర్ అనమాట. సో ఆ ప్రకృతిలో చాలా దృగ్విషయాలు ఉంటాయి, అందరూ చూస్తారు, అందరూ అబ్జర్వ్ చేస్తారు, అందరూ అన్వేషిస్తారు. కానీ ఈ సైంటిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే ఒక సైంటిఫిక్ మెథడ్ని ఫాలో అవుతారు, అంటే శాస్త్రీయ పద్ధతిని వాళ్ళు ఫాలో అవుతారు. అది శాస్త్రవేత్తలకు ఉండే ముఖ్యమైన లక్షణం అనమాట. That is శాస్త్రీయ వైఖరి. నెక్స్ట్ వన్, మెటాఫిజికల్ అప్రోచ్ ప్రకారం, మెటాఫిజికల్ అప్రోచెస్ ప్రకారం ఎప్పటికీ మార్పు చెందనివి. ఎస్, మెటాఫిజికల్ అప్రోచెస్ ప్రకారం చూసుకుంటే కొన్ని అనేవి ఎప్పటికీ చేంజ్ అవ్వవు అనమాట, ఎప్పటికీ ఒకేలాగా ఉంటాయి. అవి ఏంటంటే కొన్ని ప్రాథమిక భావనలు, ఏదైతే ప్రప్రదంగా ఏర్పడిన భావనలు ఏవైతే ఉన్నాయో ఒక సబ్జెక్ట్ మీద కానివ్వండి, ఒక వస్తువు మీద కానివ్వండి, ఏదైనా కూడా మనం ఎక్స్పెరిమెంట్ చేసే టైంలో ఫస్ట్ ఫస్ట్ ఏర్పడిన కాన్సెప్ట్ ఏదైతే ఉందో అదేంటంటే ఎప్పటికీ మార్పు చెందదు. ఇది దేని ప్రకారం చూసుకుంటే మెటాఫిజికల్ అప్రోచ్ ప్రకారం చూసుకుంటే ఎప్పటికీ మార్పు చెందనివి ఏమనంటే కొన్ని ప్రాథమిక భావనలు అనమాట. నెక్స్ట్ వన్, డైలెక్టిక్ అప్రోచ్ ప్రకారం నిరంతర మార్పు చెందుతూ ఉండి నూతన ఆలోచన ధోరణి రేకెత్తించేవి ఏంటంటే సిద్ధాంతాలు. సిద్ధాంతాలు ఏంటంటే ఎప్పుడూ ఒకేలాగా ఉండవు, అవి ఏంటంటే కంటిన్యూగా మారుతూ ఉంటాయి. అట్ the same time కొత్త ఆలోచన ధోరణి ధోరణి ఏంటంటే రేకెత్తిస్తూ ఉంటాయి అన్నమాట. అవేంటంటే సిద్ధాంతాలు. నెక్స్ట్, ఆధునిక భౌతిక శాస్త్రంలో అసాధారణ మేధావి అయిన ఆధునిక భౌతిక శాస్త్రంలో అసాధారణ మేధావిగా ఎవరిని కన్సిడర్ చేస్తున్నారు? ఐన్స్టీన్.
తోసిపుచ్చినది. ఐన్స్టీన్ దేన్ని తోసిపుచ్చాడంటే న్యూటన్ విశ్వభావన అనే కాన్సెప్ట్ని ఆయన తోసిపుచ్చాడనమాట. ఆయన మోడర్న్ ఫిజికల్స్ ఫిజిక్స్ రిలేటెడ్గా ఉన్న దాంట్లో ఏంటంటే అసాధారణ మేధావి అనమాట. ఓకేనా? ఆయన తోసిపుచ్చాడు ఒకదాన్ని, ఏంటంటే న్యూటన్ విశ్వభావన అనే సిద్ధాంతాన్ని ఆయన తోసిపుచ్చడం జరిగిందనమాట. నెక్స్ట్ క్రీస్తు పూర్వ మూడవ శతాబ్దం నుంచి క్రీస్తు పూర్వ మూడవ శతాబ్దం నుంచి క్రీస్తు శకం పదిహేనవ శతాబ్దం మధ్యకాలంలో మూడు నుంచి పదిహేను అనమాట ఉన్న శాస్త్రజ్ఞులందరూ ఏ శాస్త్రవేత్త యొక్క ప్రతిపాదనలు ప్రశ్నించకపోవటమే కాకుండా, అంటే ఏ శాస్త్రవేత్త యొక్క ప్రతిపాదనలు కూడా ప్రశ్నించకపోవటమే కాకుండా వాటిని కాకుండా వాటిని శాశ్వత సత్యాలుగా భావించారు. ఇక్కడ ఎవరు ఎవరిని క్వశ్చన్ చేసుకోలేదు. ఎప్పటి నుంచి? క్రీస్తు పూర్వ మూడో శతాబ్దం నుంచి క్రీస్తు అంటే క్రీస్తు శకం అంటే క్రీస్తు పూర్వ మూడో శతాబ్దం ఎక్కడ, క్రీస్తు శకం పదిహేనో శతాబ్దం ఎక్కడ, ఈ మధ్యకాలంలో ఏంటంటే ఎవరైతే సైంటిస్టులు ఉన్నారో వాళ్ళందరూ ఏంటంటే ఏ శాస్త్రవేత్త యొక్క ప్రతిపాదనను కూడా ఏంటంటే క్వశ్చన్ చేయలేదన్నమాట. వాళ్ళు క్వశ్చన్ చేయటం అనేది జరగలేదు. ప్రతిపాదనలు ఎప్పుడూ కూడా ప్రశ్నించకపోవటమే కాకుండా వాటిని శాశ్వత సత్యాలుగా కూడా భావించారు. అంటే ఇది ఇలాగా అది అలాగని అగైన్ అండ్ అగైన్ మళ్ళీ మళ్ళీ కూడా వాళ్ళు ఎక్స్పెరిమెంట్స్ అనేవి చేయటం అనేది జరగలేదు అక్కడ. అలాగే నువ్వు ఇలా ఎందుకు చేసావు అలా ఎందుకు చేసావు అని కూడా వాళ్ళు కొట్లాటలు చేసుకోవటం జరగలేదు. అది ఎప్పటి నుంచి అంటే క్రీస్తు పూర్వం మూడో శతాబ్దం నుంచి క్రీస్తు శకం పదిహేనో శతాబ్దం మధ్యకాలం వరకు ఈ ప్రాసెస్ జరిగింది. ఏ శాస్త్రవేత్తలు కూడా ఎవరి యొక్క ప్రతిపాదనను కూడా క్వశ్చన్ చేయకుండా వాటిని మాత్రమే శాశ్వత సత్యాలుగా భావించడం జరిగింది అని చెప్పింది అంటే అరిస్టాటిల్ ప్రతిపాదనలు. అవన్నీ కూడా అరిస్టాటిల్ ప్రతిపాదనలు. సో అరిస్టాటిల్ ప్రతిపాదనలు మాత్రమే ఈతను ఏ శాస్త్రవేత్త యొక్క ప్రతిపాదన అంటే అరిస్టాటిల్ యొక్క ప్రతిపాదనను ఎవ్వరు కూడా ప్రశ్నించలేదన్నమాట. అలాగే అవి శాశ్వత సత్యాలు. సో అరిస్టాటిల్ ఎప్పటి నుంచి ఇలా జరిగింది అంటే క్రీస్తు పూర్వ మూడవ శతాబ్దం నుంచి క్రీస్తు శకం పదిహేనవ శతాబ్దం వరకు అందరు శాస్త్రవేత్తలు ఈ అరిస్టాటిల్ ఏదైతే ప్రతిపాదించాడో, ఏదైతే సిద్ధాంతాలు చెప్పారో, ఏదైతే సత్యాలు చెప్పారో, ఏదైతే ప్రయోగాలు నిరూపించారో అవన్నిటిని కూడా ఏంటంటే ఎవ్వరూ క్వశ్చన్ చేయలేదు. అట్ the same time అవి శాశ్వత సత్యాలుగా కన్సిడర్ చేయటం జరిగింది. ఎవరు అంటే అరిస్టాటిల్ యొక్క ప్రతిపాదన. సో ఇవన్నమాట రిమైనింగ్ బిట్స్ అనేవి నెక్స్ట్ క్లాస్లో మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you.